Audio Jungle. Audio Jungle.
Palamaner నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి బి శివశంకర్ గారు.
చిన్నగా కదలండి.
మహిళలందరూ కూడా రోడ్లో
.
కోరుతున్నాం. మాకు ఇంకొక ఐదు నిమిషాలు దయచేసి ఐదు నిమిషాలుగా మా కాలు కూడా ఇవ్వడం లేదు మాకు. దయచేసి మాకు సహకరించాలి. మాకు బంద్ చేయండి,
ఆగండి ఆగండి ఆగండి, మీరు వెళ్ళారు కొద్దిగా ముందుకు,
బంద్ చేయండి. మొత్తం అన్ని రోడ్లు బంద్ చేయండి.
కొంచెం ముందు ముందు.
అమ్మా అందరికీ వినపడుస్తుందా తల్లి? ఈ రోజు మాత్రం కొంచెం ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, దయచేసి నన్ను క్షమించల్లా. ఒక పది నిమిషాలు లేట్ అయింది ప్రోగ్రామ్ అంతా కూడా. అమ్మా అమ్మా ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ, ఇక్కడున్న యువకులు, ఆడబిడ్డలు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో అందరూ నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, మా అవ్వ తాతలు, మా అమ్మ వాళ్ళు అందరికీ నేను ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఏమిటంటే మన బైరెడ్డిపల్లి ప్రజలందరూ కూడా వినల్లా, నా మాట ఏమి వినల్లా. మీరందరూ ఇక పైన చల్లగా ఉండొచ్చు. ఐదు ఏళ్ళు మీకు ఇంకేమి కష్టం ఉండదు. ఆల్రెడీ రెండు వేల రూపాయలు ఆల్రెడీ ఇంట్లో కొంతమందికి చేరింది, ఇంకా కొంతమందికి చేరాల్సింది ఉండదు. రెండు వేల రూపాయలు మీ ఇంటికి వస్తా ఉంటే ఇంకా మీ బిడ్డలను సంతోషంగా చదివించుకోవచ్చు. ఐదేండ్లు ఐదు సంవత్సరాలు రెండు వేలతో హాయిగా హాస్పిటల్కి పోవచ్చు. రెండు వేల వెయ్యి రూపాయలతో మంచిగా మీరు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఇంకా పైన మీకు కష్టాలు లేవు. ఐదు సంవత్సరాలు చల్లగా రెండు వేల రూపాయలతో హాయిగా మీరందరూ సంతోషంగా ఉండండి అమ్మా. ఐదేళ్ళు ఇంకా మన పలమనేరుకి కష్టాలు లేవు, బాధలు లేవు. రెండు వేల రూపాయలతో కుళాయిలు బిగించుకోండి అమ్మా, ఊరికంతా కుళాయిలు వేయించుకోండి అమ్మా. రెండు వేల రూపాయలతో రోడ్లు కూడా వేయించుకోండి. రెండు వేల రూపాయలతో మీ బిడ్డల భవిష్యత్తు, మీ భవిష్యత్తు అంతా బాగుపడుతుందమ్మా. ఇంక పైన ఎవరికి ఏ కష్టము లేదు. మన బైరెడ్డిపల్లిలో కానీ పలమనేరు కానీ ఎక్కడ ఇంకా ఎవరికి ఏ కష్టం లేదమ్మా. రెండు వేల రూపాయలు సారిస్తూ ఉంటారు మన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు రెండు వేల రూపాయలు ఇంటికి చేరుస్తూ ఉంటారమ్మా. రెండు వేల రూపాయలు ఇంకా కష్టాలన్నీ లేవు మీకు. ఐదు సంవత్సరాలు చల్లగా బతకచ్చు. ఆ రెండు వేల రూపాయలు తీసుకొని సంతోషంగా బతకండమ్మా, సరేనా? రెండు వేలతో బతికే కావదా? ఐదు సంవత్సరాలు అవుదమ్మా, అయ్యా లేదా? ఓ అంటే రెండు వేలతో మీ సమస్యలన్నీ తీరవా? అట్లయితే ఇప్పుడు ఈ రెండు వేలతో ఎట్లమ్మా మీరు ఇప్పుడు రెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు అందరూ, ఈ ఐదేళ్ళు కలిపి పెట్టుకోండి అంటా ఉన్నారు, ఓటేయమంటా ఉన్నారు, ఎట్లా ఏం చేద్దాము? ఓ రెండు వేల కంటే ఓటేయరా? రెండు వేలకు ఓటేయరా అన్నా? ఐదేళ్ళకి సరిపోదా రెండు వేలు? అయ్యయ్యో, ఏమమ్మా రెండు వేల రూపాయలు ఇచ్చి ఇప్పుడు అందరూ ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటేసేది. రెండు వేలు అవునా? అవునమ్మా, అంటే రెండు వేలు ఇస్తే ఇంక అట్లయితే ఓటేయరా మీరు? ఎవరు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి వేయాలి కదమ్మా ఓటు, అదే కదా ఆచారము. కాదు, రెండు వేల ఐదు వందలు ఎవరు ఇస్తే వాళ్ళకి వేయాలా, రెండు వేలు ఎవరికి ఎక్కువ ఎవరు ఇస్తే వాళ్ళకి వేద్దాం ఓటు. వద్దా? అవునమ్మా, ప్రతి నెల నెల ప్రతి నెల నెల ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు పేద మహిళ అకౌంట్కు పడుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నెలకి ఒకటో తారీఖు వస్తే ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు, సంవత్సరానికి లక్ష, ఐదు సంవత్సరాలకి ఐదు లక్షలు.
ఏ ప్రభుత్వమును ఇంతవరకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిందే ప్రభుత్వం ఏదన్నా ఉందా? కాంగ్రెస్ పార్టీ నుండి రెండు లక్షల రుణమాఫీ, ఉచిత విద్యమ్మ. మీ బిడ్డలకి ఎల్కేజీ నుండి యూకేజీ వరకు విద్య అవసరం లేదు, ఉచితంగా చదివించుకోవచ్చు. డబ్బులు కట్టి చదివేయాల్సిన అవసరం లే. అమ్మా ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం అమ్మా. ఎవరెవరైతే బాడిగిండ్లు అల్లాడుతూ ఉన్నారో అందరికీ ఇల్లు ఉంటుంది. ఈ పలమనేరులో ఇల్లు లేని మహిళ ఉండకూడదు, ఇల్లు లేని మనిషి ఉండకూడదు. తప్పకుండా ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం అవుతుంది. అమ్మా ఈ మండు టెండలో ఈ మండు టెండలో ఇంతమంది నిలబడినారంటే ఇదమ్మా మన విజయము, ఇది మన విజయం. తప్పకుండా ఈ రెండు వేల రూపాయలతో ఏమి అభివృద్ధి జరగదు. రెండు వేల రూపాయలు తీసి పెట్టుకోండి. ఏదన్నా వద్దన్నారమ్మా రెండు వేలు తీసుకోండా, ఇంకో పార్టీ రెండు వేల ఐదు వందలు ఇచ్చినా తీసుకోండా. నూటికి నూరు పాలు ఎవరైతే అభివృద్ధి చేస్తారో కాంగ్రెస్ పార్టీకి ఓటు గుర్తేయండి అమ్మా. ఏంటల్లే వీళ్ళు ఎవరెవరైతే ఇంకా ఉన్నారో వీళ్ళందరికీ నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నానమ్మా, రెండు వేల రూపాయలతో మన అభివృద్ధి జరుగుతుందా? జరగదు. ఈ రెండు వేల రూపాయలు తీసుకొని ఓటు వాళ్ళకి నీతిగా వేయాలనేది తప్పు. రెండు వేలు ఎవడు పంచుతాడో వాడికి ఓటు వేయకూడదు, అది నీతి. వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి నిలబడి ఏమన్నా రెండు వేలు అడుగుతున్నామ్మా? యా ఇంటి దగ్గరకన్నా పోయి అడిగినారా రెండు వేలు? అడగలేదు కదా. వాళ్ళు వచ్చి ఇంటి దగ్గర పంచుతా ఉన్నారు, అవునా కదా? ఈసారి తీసి పెట్టుకొని ఓటు కాంగ్రెస్ వేయండి, అప్పుడు అభివృద్ధి జరుగుతుంది. ఇంతటితో నా స్పీచ్ను ముగిస్తూ బైరెడ్డిపల్లి ప్రజలందరూ బైరెడ్డిపల్లి ప్రజలందరూ తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించండి. మన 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 బతుకులు బాగుపడతాయి. సిపిఐ సిపిఎం కానీ మొత్తము ఉమ్మడిగా ఈసారి పోటీ చేస్తా ఉన్నాం. రైతుల పక్షాన్ని నిలబడింది సిపిఐ సిపిఎం. ఎప్పుడు పోరాటాల సిపిఐ, పోరాటాల సిపిఎం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మూడు ఒకటి ఈరోజు యుద్ధంలో ముందరికి వెళ్తా ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్క మనిషి తప్పకుండా నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పిన కౌండిన్య నదిలో ప్రతి డ్యాము కట్టించుకుంటాము. నీళ్ళ సమస్య నీళ్ళ సమస్య లేకుండా చూస్తాం. కైగల్లోన మనకు ఆల్రెడీ ఎమ్మెల్యేలు ప్రాజెక్టులు కడతామంటే ఎవరు కట్టలా, అంతా వాగ్దానాలు ఇచ్చి ఎవరు చేయలే. పెద్ద చెరువు కూడా అభివృద్ధి చేస్తామంటే ఎవరు చేయలే. పెద్ద చెరువు అభివృద్ధి, కైగల్ ప్రాజెక్టు, వాటర్ ప్రాజెక్టులు ఏమేమి ఉన్నాయో తప్పకుండా అన్నింటినీ నిర్వర్తిస్తాము. కాంగ్రెస్ పార్టీకి మీ అమూల్యమైన ఓటునేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రైతు బిడ్డ మీ బిడ్డ ప్రార్థిస్తూ మీ అందరికీ శిరస వంచి నమస్కరిస్తూ అమ్మా, ఒకే ఒకసారి ఈ బిడ్డను ఆశీర్వదించండి అమ్మా. రెండు వేల ముఖం చూడొద్దండి, ముందు ముఖం చూడొద్దండి, బిర్యానీ ప్యాకెట్ల ముఖం చూడొద్దండి అమ్మా. ఈ ఒకసారికి అభివృద్ధి కోటేయండి, మీ బిడ్డల భవిష్యత్తు కోటేయండి, మీ బిడ్డల భవిష్యత్తు కోటేయండి. తప్పకుండా ఈసారి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ రాబోతా ఉంది. పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ లో పలమనేరులో నెంబర్ వన్ స్థానంలో ఉండాలి. తప్పకుండా ఈ పార్టీకి అందరూ మద్దతు తెలిపి చెయ్యి గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీతో ఈసారి గెలుస్తా ఉన్నామమ్మా. మంచి మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. ఆ తప్పకుండా లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు, మనకి ప్రత్యేక హోదా, ఈ విధంగా చెప్పుకుంటా పోతే జై కాంగ్రెస్.